అమిత్ షాపై ఒక్క వీడియో వస్తే భయపడుతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని భీమదేవరపల్లి మండలం ములకనూరులో మంత్రి పొన్నం ప్రభాకర్, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో పలువురు నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ములకనూరు చౌరస్తా వరకు నిర్వహించిన ర్యాలీలో భారీ సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ములకనూరు చౌరస్తాలో కార్నర్ మీటింగ్లో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుని గెలిపించాలని కోరారు.
జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు వచ్చి నిల్చొని మీ ఆశీర్వచనం కోరుతున్న రాజేంద్ర గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నేను మరింతగా ఈ నియోజకవర్గానికి మీరు అనుకునే విధంగా సమస్యలన్నీ పరిష్కారం చేసి అందరికీ మంచి జరిగేలా చేయడానికి నా చేతుల్ని బలోపేతం చేయాలంటే మరొక్కసారి పార్లమెంటు సభ్యుడు నాకు అండగా ఉన్నట్టయితే ఢిల్లీ నుంచి కూడా ఏదంటే తీసుకొచ్చి ఇక్కడ మనం సహకారం అందించుకోవచ్చు. అలా మేము గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించి మరి ఆనాడు అనేకమైనటువంటి అంశాల్లో పొన్నం ప్రభాకర్ అంటే పార్లమెంటు సభ్యుడిగా ప్రతి పల్లె పల్లెకు తిరిగినా. నా తర్వాత వినోద్ కుమార్ ఎంపీ వచ్చినారు, నా తర్వాత బండి సంజయ్ గారు వచ్చినారు. నేను అడుగుతా ఉన్నా ఈ అంబేద్కర్ సాక్షి ముల్కనూరుగా మీరు ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి ఏం చేసిందో ఇదే అంబేద్కర్ సాక్షిగా చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా.